నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, విశాఖ జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే భీమిలి ప్రత్యేకమైందని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి భీమిలి కంచుకోటగానే చెప్పొచ్చు. 1983, 85, 89, 94, 99, 2014లో విజయాలు సాధిస్తూ వచ్చింది. 2004లో Congress, 2009లో ప్రజారాజ్యం, 2019లో వైసీపీ గెలిచాయి. గంటా శ్రీనివాసరావు సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఓటమనేది లేదని చెప్పాలి. 1999లో అనకాపల్లి ఎంపీగా, 2004లో చోడవరం ఎమ్మెల్యేగా, 2009లో అనకాపల్లి ఎమ్మెల్యేగా, 2014లో భీమిలి ఎమ్మెల్యేగా, 2019లో విశాఖ ఉత్తర ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024లో మళ్ళీ రెండోసారి భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024 ఎన్నికల వరకు TDP అధిష్టానం గంటాకు టికెట్ కేటాయించేందుకు తొలుత తటపటాయించింది. తుదికు ఆయనకు టికెట్ కేటాయించింది. తొలుత బొత్స నియోజకవర్గం చీపురుపల్లిలో పోటీ చేయాలని TDP అధినేత chandrababu సూచించారు. అయితే అందుకు గంటా నిరాకరించారు. చివరకు గంటా పంతం నెగ్గింది. 2024 మార్చి 29న భీమిలి టికెట్ కేటాయించగా కేవలం 40 రోజుల వ్యవధిలోనే నియోజకవర్గంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ ముఖ్య నేతలను TDP లోకి రప్పించడంలోనూ బీజేపీ, జనసేన నేతలను TDP నేతలతో గంటా అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అండ్ రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం భీమిల్లో గంటా శ్రీనివాసరావు 1,76,230 ఓట్లు రాగా తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాస్కు 83,829 ఓట్లు వచ్చాయి. ముత్తంశెట్టి శ్రీనివాసరావు పైన 92,400 ఓట్ల మెజార్టీతో గంటా శ్రీనివాసరావు ఘన విజయం సాధించారు. రాజకీయ నాయకుల్లో అత్యధికులు ఖచ్చితంగా రాజకీయ వారసత్వాన్ని తెర మీదకి తీసుకొచ్చి తమ బిడ్డల్ని గ్రాండ్గా లాంచ్ చేస్తారు. భీమిలి రాజకీయాల్లో కీలకం కావాలని భావిస్తున్న మాజీ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కూడా తన కుమారుడు గంటా రవితేజని దానికి తగిన విధంగా మార్చాలనుకున్నట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. తండ్రి అనుభవంతో పాటు తన దూకుడు కూడా మిక్స్ చేస్తూ ఆయన ఇప్పటికే భీమిలి నియోజకవర్గంలో వారసుడిగా బలమైన ముద్ర వేసుకున్నారు. ఆయన దాదాపు పార్టీ కార్యక్రమాలు అన్నీ అటెండ్ అవుతున్నారు. యువ నాయకుడిగా కూడా బాగా ఎస్టాబ్లిష్ అవుతున్నారు. 2029 ఎన్నికల్లో భీమిలి నుంచి TDP తరఫున పోటీ చేసి గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు రవితేజ. తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ పెద్దల అండ కోసం తనదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు. రవితేజ TDP యువ నాయకుడు, భావి ముఖ్యమంత్రిగా ప్రచారంలో ఉన్న nara Lokesh టీంలో ఉన్నారు. లోకేష్ విశాఖ పర్యటనకు వస్తే కనుక రవితేజ ఆద్యంతం ఆయన వెంటే ఉంటూ ఆయన గుడ్ లుక్స్లో ఉండేలా చూసుకుంటున్నారు. ఇటీవల మంత్రి లోకేష్ని మంగళగిరిలో కలిసి సీఎం సహాయక నిధికి 5 లక్షల రూపాయలు అందించారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో తన పుట్టినరోజు వేడుకల్ని రద్దు చేసుకుని బాధితుల సహాయం కోసం నిధులు ఇవ్వడం ద్వారా రవితేజ TDP పెద్దలను ఆకర్షించారని అంటున్నారు. ఇదే సందర్భంగా ఆయన మంత్రి లోకేష్కి గీతా మకరందం ఆధ్యాత్మిక గ్రంథాన్ని కూడా బహూకరించడం విశేషం.
భీమిలి నియోజకవర్గం TDP కి కంచుకోటని లోకేష్ తెలియజేస్తూ పార్టీ కార్యక్రమాలను గురించి యువనేతకు వివరించారు. పార్టీ పటిష్టం చేస్తూ ప్రజల్లో మమేకం కావాలని లోకేష్ రవితేజకు సూచించారని తెలుస్తుంది. గంటా రవితేజ లోకేష్ గుడ్ లుక్స్లో ఉన్నారని, ఆయనకు మంచి భవిష్యత్తు ఉంటుందని అనుచరులు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గంటా ఆలోచనలకు, సేవా స్ఫూర్తికి వారసుడిగా రవితేజ అదే మార్గాన్ని అనుసరిస్తూ మరింత విస్తృత దశలో అడుగులు వేస్తున్నారు. భీమిలి నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో భాగమవుతూ సమస్యల పరిష్కారానికి మార్గదర్శకుడిగా నిలుస్తున్నారు. అలాగే గంటా శ్రీనివాసరావు తన కొడుకు రవితేజని రాజకీయాల్లో గ్రాండ్గా లాంచింగ్ చేయడానికి ప్లాన్ చేశారు. 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక భీమిలి నుంచి గెలిచిన ఆయన భీమిలి నియోజకవర్గ పార్టీ ప్రభుత్వ కార్యక్రమాల్లో తనతో పాటు తన కొడుకును కూడా ముందు పెట్టి నడిపిస్తున్నారు. గంటా రవితేజ తెలియని వారు ఉండరు అనే అంతగా సోషల్ మీడియాలో పాపులారిటీ తెచ్చుకున్నారు. గతంలో గంటా శ్రీనివాసరావు తన కొడుకుని సినిమా ఇండస్ట్రీలో హీరోగా నిలబెట్టి కొత్త ఇమేజ్ క్రియేట్ చేయాలనుకున్నారు. స్టార్ డైరెక్టర్ జయంత్ సి పరాంజీ డైరెక్షన్లో పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్లో జయదేవ్ అనే మూవీలో గంటా రవితేజను లాంచ్ కూడా చేశారు. మొదటి సినిమాతోనే సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి తండ్రి రాజకీయ వారసుడిగా ఓనమాలు నేర్చుకోవటం మొదలుపెట్టారు. 2024 ఎన్నికల్లో ప్రతి సీటు TDP కి కీలకం కావడంతో chandrababu నిరాకరించడంతో గంటా తానే స్వయంగా భీమిలి బరిలో దిగి విజయం సాధించారు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా గంటాకు మంత్రి పదవి వస్తుందని అందరూ భావించినా అలా జరగలేదు. రవితేజను భీమిలి నియోజకవర్గంలో బలమైన నేతగా తయారు చేయడానికి ఇదే సరైన సమయం అని భావిస్తున్న మాజీ మంత్రి పార్టీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కుమారుణ్ణి ముందు పెట్టి నడిపిస్తున్నారు. 2029 నాటికి TDP లో సగానికి పైగా సీనియర్ నేతలను పక్కన పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గంటా వారసుడికి లైన్ క్లియర్ అవుతుందని భావిస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.